హాయ్ అండి, అందరికి నమస్కారం. మనకి ఆనందాన్ని కలిగించేది మంచి వినోదం ఏంటంటే సినిమా. సినిమాకి వెళ్తే ఈ మైండ్ అనేది కొద్దిగా ఫ్రెష్ అయ్యి, అంటే ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కనీసం ఇంతకు ముందు వారానికో లేకపోతే ఒక పది రోజులకో, లేకుంటే అంతగా సినిమా బాగుంటే ఒక వారంలో ఒక రెండు సార్లు సినిమా చూసేవాళ్ళం. మనకి ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా సరే రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాకి వెళ్తేనో సరదాగా నవ్వుకుంటూ బయటకు వచ్చేవాళ్ళు. అలాగే బాలకృష్ణ, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున. అంటే నేను మాట్లాడేది ఏంటంటే ఒకప్పుడు ఒకప్పుడు సంగతి. వీళ్ళ సినిమాలు చూస్తే హీరో అంటే ఇలా ఉండాలి, ఆ సినిమాలో పాటలు బాగున్నాయి, ఫైట్లు బాగుంది, కథ బాగుంది, కథనం బాగుంది, తీసే విధానం బాగుంది, నేను అభిమానించే హీరో మంచి మంచి ఫైట్లు చేసిందని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేవాడు వాళ్ళు. అంతేకాకుండా ఇటు చిరంజీవి గారి సినిమా వచ్చినా కానీ ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అట్లాగే నాగార్జున, వెంకటేష్ గారి ఈ ఫ్యాన్స్ కూడా సినిమా చూసేవాళ్ళు. అది మన భేదం అంటూ ఏమి లేకుండా ఏ సినిమా హీరో వచ్చినా, ఇటు నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ గారి సినిమా వచ్చినా కానీ చిరంజీవి గారి అభిమానులు వెళ్ళి సినిమా చూసేవాళ్ళు. అప్పుడు సినిమా మొత్తం కూడా హౌస్ఫుల్ అయిపోయేది. కానీ రాను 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 ఇది ఏ విధంగా మారిందంటే, హీరో అంటే నేను అభిమానించే హీరో ఒక్కడే హీరో, అవతల హీరో హీరోనే కాదు అని సోషల్ మీడియాలో సోషల్ మీడియా సాక్షిగా ట్రోల్స్ చేయడం మొదలేశారు. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్రతి ఒక్కరి చేతిలోకి వెళ్ళిపోయిందో, ఈ జియో పుణ్యాన ప్రతి ఒక్కరికి నెట్ అనేది చాలా తక్కువలో వచ్చేసిందో, అప్పటి నుంచి నూటికి ఎనభై శాతం మంది కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఏదన్నా సినిమా వస్తే, ఉదాహరణకు బాలకృష్ణ సినిమా వస్తే ఈ కొంతమంది ఫ్యాన్స్, అలాగే నాగార్జున గారి సినిమా వస్తే ఇంకో కొంతమంది ఫ్యాన్స్, ఇంకో కొంతమంది హీరోల ఫ్యాన్స్, అట్లాగే చిరంజీవి గారి సినిమా వచ్చినా వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాసు, ఎంతమంది హీరోలు అయితే ఉన్నారో అంతమంది హీరోల ఫ్యాన్స్ కూడా ఒకరిపైన ఒకరు ట్రోల్ చేసుకోవడం మొదలేశారండి. అంటే నా గురించి కొంతమంది ఇప్పుడు కామెంట్ చేయొచ్చు, ఆ హీరో గొప్ప అని చెప్పి అతను చెప్పుకునేటప్పుడు మేమెందుకు చెప్పుకోకూడదు అని ఇలా చెప్పుకోవచ్చు కొంతమంది. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి, నాకు కూడా ఒక హీరో అంటే అభిమానమే. అంటే అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక హీరో అంటే అభిమానం ఉంటుంది. కొంతమంది ఈ మధ్య కాలంలోనే కాదండి, చాలా నాళ్ళ నుంచి కూడా ఇప్పుడు థియేటర్లకి జనాలు ఎందుకు పోవట్లేదంటే, ఒక హీరో సినిమా అక్కడ వచ్చిందనుకోండి, ఆ సినిమా బాగుండొచ్చు, లేకపోతే బాగుండకపోవచ్చు. ఎప్పుడైతే ఆ సినిమా రిలీజ్ అయిద్దో మొదటి షోకి వీళ్ళు టిక్కెట్లు తీసుకొని, ఇప్పుడు ఒకప్పటిలాగా ఇప్పుడు బుకింగ్ దగ్గరికి వెళ్ళి లైన్ కట్టాల్సిన అవసరం లేకుండా పోయింది. లేకపోతే ఎవరైతే సినిమాకి వెళ్దాం అనుకుంటారో వాళ్ళ బుకింగ్లో ఇంత జనాల మీద నిలబడలేరు, ఆ తోపులాటకి వెళ్ళి టికెట్లు తీసుకోలేరు. కానీ ఇప్పుడు ఏమైంది, ఇంట్లో ఉండే మనం టికెట్లు బుక్ చేసేసుకుంటాము. మనకి ఏ హీరో అయితే నచ్చరో ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు టికెట్లు బుక్ చేసుకుని థియేటర్లోకి వెళ్ళి ఆ సినిమా ఒకవేళ హిట్ అయినా సరే, సూపర్ హిట్ అయినా సరే, బ్లాక్ బస్టర్ హిట్ అయిద్దన్న సంగతి వీళ్ళకి తెలిసినా సరే సినిమాలోకి వెళ్ళి సినిమాని మొత్తం కూడా సర్వనాశనం చేద్దామని చెప్పి థియేటర్లోనే గోల్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బయటికి వచ్చి ఈ సినిమా అంత చెత్త సినిమా నా లైఫ్లో చూడలేదు, అసలు నిజంగా ఈ సినిమా డైరెక్టర్ అంట, ఒక డైరెక్టరేనా, సినిమా చూసి వచ్చాం కానీ ఇప్పుడు మా తలనొప్పి లేసిపోతుంది, మేము ఇప్పుడు టాబ్లెట్ వేసుకోవాలి, ఎందుకు ఈ సినిమా చూసామో అర్థం కావట్లేదని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే సినిమా రిలీజ్ అయింది కానుంచి ఎప్పుడైతే జనాలు ఆ థియేటర్ నుంచి బయటకు వస్తారో అని చెప్పి వీళ్ళు ఎదురు చూస్తూ కొంతమంది సోషల్ మీడియా ఛానల్ ఏం చేస్తూ ఉంటాయి అంటే బయటకు వచ్చి ఉంటారన్నమాట. వీళ్ళని కూడా అడగ అడగరాని ప్రశ్నలు అడిగి వీళ్ళు చెప్పరాని కూడా చెప్పి సినిమాని మొత్తం కూడా సర్వనాశనం చేస్తూ డౌన్ చేసి పారేద్దామని చెప్పి ఒక ప్రయత్నం. అది ఏ హీరోకైనా ఉందండి. ఇది ఒక భాగం అయితే సినిమా రిలీజ్ అయిందో లేదో, థియేటర్లోకి వచ్చిందో లేదో, అది యావరేజ్ అయినా లేకుంటే ఫ్లాప్ అయినా లేకపోతే హిట్ అయినా సూపర్ హిట్ అయినా బ్లాక్ బస్టర్ అయినా సరే, అరే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కొన్ని వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది సినిమా. ఒకప్పుడు ఆయిల్ ప్రింట్ వచ్చేది, సరే ఆయిల్ ప్రింటే కదా అని చెప్పేసి, అంటే ఆయిల్ ప్రింట్ అంటే ఏ విధంగా ఉంటుంది, ఆ టీవీలో ఒక ఎప్పుడన్నా మనం చూసేటప్పుడు బొమ్మలు కానొస్తూ ఉండేవి, అంటే వెనకాల మనుషులు ఆ థియేటర్లో ఉన్న మనుషులు కూడా ఆ నీడలు కానొస్తూ ఉండేవి, వీళ్ళ వీలలు కేకలు చప్పట్లు వినబడతా ఉండేవి. అంతేకాకుండా కాగితాలు ఎగరేస్తే ఆ కాగితాలు నీడలు కూడా ఆ తెరపై కానొస్తూ ఉండేది అనమాట. అంటే సినిమా ఒకవేళ చూద్దామని చెప్పి ఎవరన్నా ప్రయత్నించినా అంత తృప్తి అనిపించేది కాదు. రాను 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 టెక్నాలజీ ఏ విధంగా మారిపోయిందంటే అది ఎస్ఎండి సినిమా రిలీజ్ అయినా సరే హెచ్డీలో వచ్చేస్తుంది. ఒకప్పట్లాగా ప్రతి ఒక్కరికి చిన్న చిన్న టీవీలు ఏమైనా ఉన్నాయా? చాలా పెద్ద టీవీలు, forty nine, fifty five, sixty five, seventy five, hundred ఇన్ని ఇంచుల టీవీలు కూడా ఇప్పుడు రావటం వల్ల ఇంచుమించు మన గోడ ఎంతైతే ఉంటుందో అంత స్క్రీన్ పడిపోతుంది అనమాట. అంత స్క్రీన్ ఉండటం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఒక థియేటర్లో ఉండే ఫీలింగ్, తన సినిమా తన ఇల్లునే ఒక థియేటర్ లాగా మార్చుకొని ప్రతి ఒక్కరూ హోమ్ థియేటరో లేకపోతే సౌండ్ బారో ఇసంటిది సెట్ చేసుకొని థియేటర్లో ఉండే ఒక ఫీలింగ్ అనేది ఇప్పుడు మనకు వచ్చేసింది. అంటే ఆ సినిమా చూస్తా ఉంటే ఆ థియేటర్లో కూర్చొని చూసే ఫీలింగ్ అనేది మన ఇంట్లో చూసుకుంటున్నాం అనమాట. కొన్ని వెబ్సైట్ల ద్వారాగా ఇరవై నాలుగు గంటల తిరక్క ముందే ఆ సినిమా అనేది జనాలు చూసే విధంగా వచ్చేసిందంటే, ఒకసారి నేను ఇందాక మొదటిసారిగా నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను ఒక హీరోని అభిమానిస్తున్నానండి, అంటే Chiranjeevi కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, సంథింగ్ ఎవరైనా సరే ఆ హీరో అంటే నాకు ఇష్టం. ఆయన డాన్స్ అన్నా లేకపోతే ఫైట్లన్నా లేకపోతే డైలాగులన్నా ఏదైనా సరే అతను నేను అభిమానిస్తాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే నా హీరోని నేను అభిమానించవచ్చు, ఆ సినిమా థియేటర్లకు వచ్చిన కానుంచి మళ్ళీ ఆ సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోయేదా కూడా నా ఇష్టం అది. కానీ ఇక్కడ మనం మన హీరోలు తీసే సినిమాల్ని చంపేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక హీరో అంటే ఇష్టం, అవతల హీరోలు ఎవరైనా నాకు ఇష్టం లేదు, నేను వాళ్ళని విమర్శిస్తా, లేకపోతే ట్రోల్స్ చేస్తా, లేకపోతే ఆ సినిమా చూసి బయటకు వచ్చి కొన్ని ఛానల్కి నేను చెప్తా ఉంటాను, సినిమా బాగలేదు, సినిమా చెత్త, ఈ సినిమా చూసినంత ఏ బోరు సినిమా, ఏ సినిమా చూడలేదు, వేస్ట్ ఈ సినిమా, మీరు ఎవరన్నా ఉంటే థియేటర్లోకి రావద్దు అని చెప్పి నేను చెప్పాను అనుకోండి, ఉదాహరణకి నేను చెప్పాను అనుకోండి, రేక్ పొద్దుటీలు నీ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడే మరి నువ్వు చెప్పినట్టుగా అవతల ఫ్యాన్స్ అనేది చెప్పుతారా చెప్పరా? ఒకసారి ఆలోచించండి. అప్పుడు మనం ఏం చేయలేము, మనం కళ్ళు ఎల్లబెట్టి చూడటం తప్ప. ఎందుకంటే సినిమా చూస్తే super hit, blockbuster hit అయింది, కలెక్షన్లు వందల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మన సినిమాని, మన హీరో సినిమాని మనమే చంపేస్తున్నాం అనమాట. మొన్న చూడండి, దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బడ్జెట్ పెట్టి కన్నప్ప తీశారట. సరే, రెండు వందల కోట్ల రూపాయలు అని చెప్పి ఒక వార్తలు వచ్చినాయి. కొంతమంది ఏమంటున్నారంటే నూట ఇరవై కోట్లు మాత్రమే సినిమా ఖర్చు అయిందని కొంతమంది అంటున్నారు. సరే, ఎంతైతే మాత్రం ఖర్చు అయితే అయింది, వందల కోట్ల రూపాయలు ఖర్చు అయితే అయింది. కానీ ఇప్పుడు ఆ సినిమా ఏమైందండి, హిట్ టాక్ వచ్చింది. అటు ప్రభాస్ గారు కూడా ఒక మంచి పాత్రని పోషించారు, విష్ణు గారికి మంచి మంచి పేరు వచ్చింది. కానీ మంచి పేరు వచ్చిన ప్రభాస్ గారు నటించిన, అటు కోలీవుడ్ నుంచి, ఇటు టాలీవుడ్ నుంచి, ఇటు బాలీవుడ్ నుంచి ఎంతమంది హీరోలు నటించినా సరే ఒకసారి ఆలోచించండి, ఇంతమంది హీరోలు నటించిన ఈ సినిమాని బ్రతికీలేకపోయారు. ఎందుకంటున్నానంటే ఈ సినిమా ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే కొన్ని వెబ్సైట్లో హెచ్డి ప్రింట్తో కానొచ్చిందట. సరే, నేనేం చూడలేదు కానీ నిప్పు లేదే పొగలేదన్నట్టుగా సోషల్ మీడియా వార్తలు వచ్చినాయి, దద్దరిల్లింది సోషల్ మీడియా మొత్తం కూడా. అరే, ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సినిమా ఈ సినిమా అనేది తీయటం అనేది అతని డ్రీమ్ ప్రాజెక్ట్ విష్ణు గారికి. చివరికి ఏమైందంటే ఒక రెండు మూడు సంవత్సరాల కాంచి వాళ్ళు అప్పులు తీసుకొచ్చారో, లేకపోతే సొంతగా కష్టపడ్డ డబ్బు దానికి పెట్టుబడికి పెట్టారో, లేకుంటే ఆస్తులు ఏమైనా అమ్ముకున్నారో సరే మనకని తెలియదు. మోహన్ బాబు ఎంతో కష్టపడి వెనకాల ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కానీ ఒక సైడ్ క్యారెక్టర్ చేసుకుంటునో, లేకపోతే ఒక హీరోగా చేసుకుంటునో, లేకపోతే కొన్ని సినిమాలలో హీరోగా చేసుకుంటునో అతను ఉనికిడి అనేది చాటుకుంటూ సినిమా ఇండస్ట్రీలో నిలబడ్డాడు. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సినిమా తీసినా సరే, ఇంతమంది హీరోలు నటించినా సరే ఆ సినిమాని బ్రతికించలేకపోయారు. ఒక పక్క ఒక హీరోల్ని ఇంకొకరు ట్రోల్ చేయటం, మరో పక్క సినిమా రిలీజ్ అయిందంటే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని వెబ్సైట్లోకి వచ్చేయటం. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, వీళ్ళు సినిమా తీయాలంటే ఇంకా ఏ విధంగా తీస్తారు? కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు పెట్టుకుని సినిమా తీసినా కానీ రేపు పొద్దుటి రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా ఒకవేళ బ్లాక్ బస్టర్ హిట్ అయినా సరే ఈ సినిమా బాగాలేదు, ఈ సినిమా చెత్త, ఈ సినిమా చండాలం, వరస్ట్ సినిమా, వేస్ట్ సినిమా అని చెప్పి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల తిరక్క ముందే ఈ సినిమా ప్రింటింగ్ మొత్తం కూడా కొన్ని వెబ్సైట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చూస్తే ఎలా ఉందంటే, మనకి బాగా ఆకలి అవుతుంది అనుకోండి, ఆకలి అవుతుంది, ఒక పక్క దాహం వేస్తుంది. కొంత దూరంలో ఒక పెద్ద గోదావరి ఉందనుకోండి, సరే గోదావరి సముద్రమో లేకపోతే ఏదైనా చెరువు ఏదైనా ఉంటుంది, మనకు కానొస్తుంది అది.
సరే కొంతలో కొంత మనం దాహం తీర్చుకుందామని చెప్పి వెళ్ళి మనం అలా ఆ మంచినీళ్ళు తాగుతూ ఉంటే వెంటనే మన కాళ్ళ దగ్గర పెద్ద ముసలి అనేది వచ్చి మనల్ని కాలో చెయ్యో ఏదో ఒకటి పట్టుకొని మనల్ని ఆహారంగా అది తీసుకుందామని చెప్పి అది ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇటు మనం బ్రతకటానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. మనల్ని తినకపోతేనో దానికి ఆహారం దొరకదు, మనం బ్రతకాలంటేనో ఇక్కడ నీళ్ళు తాగాల. ఈ సినిమా పరిస్థితి కూడా అట్లే మారిపోయింది. ఎందుకంటే కొద్దో గొప్ప సంపాదించుకుందామని ఒక నిర్మాత వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు సినిమా తీస్తున్నాడు. తీరా అది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి సూపర్ హిట్ టాకు ఉన్నా సరే ఈ సినిమా చెత్త అని చెప్పేసి కొంతమంది రివ్యూలు ఇస్తూ ఉంటారు. ఇదే కాకుండా మళ్ళీ ఇంకేం జరుగుతుంది, కొన్ని వెబ్సైట్లల్లో ఇరవై నాలుగు గంటలు తిరగకముందే ఈ సినిమా అనేది వెబ్సైట్లోకి వెళ్ళిపోవడం. విజయవాడలో ఏమన్నా పట్టుకుని రాట, ఒక్కో సినిమా ఎనభై వేల రూపాయలకి ఏం అమ్మేస్తున్నాడు వాడు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ థియేటర్లోకి వాడు వెళ్ళి ఆ సెల్లుతోని ఆ సినిమా ఇలాగ మొత్తం షూటింగ్ చేస్తూ ఉంటే ఈ థియేటర్లో ఉన్న యాజమాన్యం అసలు ఏం చేస్తుంది, వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కాని విషయం అనమాట. సినిమా మనం సినిమా ఏదైనా సినిమాకి వెళ్ళామనుకోండి, కింద కొంత మన కొంత లైన్ పడింది ఏంటంటే పొగ తాగరాదు అని. థియేటర్లో ఉండి ఒకవేళ ఎవడన్నా సిగరెట్ వీడియో ఇంకేదైనా కాల్చిండు అనుకోండి, వెంటనే వస్తారు, పట్టుకుంటారు, తీసుకెళ్ళిపోయి బయట అలా బయటకు పంపించేయటమో లేకపోతే సినిమా థియేటర్ నుంచి బయటకు అనేది పంపించే చేయటం కూడా నా కళ్ళ ముందు కూడా ఛాన్స్ జరిగింది. మరి ఒక సిగరెట్ తాగేటప్పుడు పట్టుకుంటున్నారు, ఒక బీడీ తాగినా పట్టుకుంటున్నారు, ఒక చుట్ట తాగినా పట్టుకుంటున్నారు. మరి సినిమా థియేటర్లోకి వచ్చి వాడు సినిమా మొత్తం కూడా తీసే తీసేస్తా ఉంటే ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? యథేచ్ఛగా ఈడు సినిమా థియేటర్లోకి వెళ్ళి ఆ సినిమాను మొత్తం రికార్డింగ్ చేసేటప్పుడు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా వాళ్ళ కంట కనబడట్లేదా అని చెప్పి నాకు ఇప్పటికి అర్థం కాని విషయం ఇది, అర్థం కావట్లే. ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఏ హీరోను కూడా ఏ అభిమాని కూడా నేను కించపరిచినట్టు మాట్లాడలేదు. ఎందుకంటే అవతల హీరోల్ని, అది ఏ హీరో అయినా కావచ్చు, అవతల హీరోల్ని మనం ఇప్పుడు చెడ్డగా మాట్లాడితే సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం ఏమన్నా ఆ సినిమా గురించి మనం తప్పుడు రివ్యూ ఇచ్చామంటే రేపు పొద్దుటీలు మళ్ళీ మన సినిమా రిలీజ్ అయింది, మన హీరో సినిమా రిలీజ్ అయింది, మన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళు ఊరుకునే ఉండరు. దయచేసి ఈ ఒక్క పాయింట్ అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్క అభిమాని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన హీరోలు ముందు ముందు సినిమాలు తీయడం అనేది చాలా తగ్గిపోయింది. హీరోలు సినిమాలు తీయకుండా ఉంటే మనం ఇంక ఏమి అభిమానిస్తాం, ఎవరిని అభిమానిస్తాం? ఎన్టీఆర్ టైంలో ఎన్టీఆర్ గారిని, అంటే సీనియర్ ఎన్టీఆర్ గారిని ఒక దేవుడిలాగా అభిమానించేవాళ్ళు. అతని అతని ఫోటో కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునేవాళ్ళు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు. మరి ఈ రోజున ఆ హీరో అనేది సినిమా తీయకపోతే, మనం అభిమానించే హీరోలు సినిమాలు తీయకపోతే మనం ఏం చూస్తాం? ఇప్పుడు వాళ్ళు చెప్పుకోవట్లేదు కానీ నిర్మాత అయినా, డైరెక్టర్ అయినా, అలాగే ముఖ్యంగా మన హీరోలైనా, ఇటో కరవమంటేనో కప్ప కోపం, ఎడమంటేనో పాము కోపం, ఆ విధంగా తయారైపోయింది సినిమా ఇండస్ట్రీ అనేది. ఇప్పుడు సినిమా థియేటర్లోకి జనాలు రావట్లేదు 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 అని చెప్పి సోషల్ మీడియాలో కాదు చాలామంది హీరోలు కూడా అంటున్నారు. కొన్ని వెబ్సైట్లో వచ్చే ఆ సినిమాలు ఏవైతే హెచ్డీలో వచ్చినా, ఆయిల్ ప్రింట్లో వచ్చినా సరే, ఇంకా ఏ విధంగా అయినా సరే వాళ్ళు ఒకవేళ సినిమాలు వచ్చినా కానీ ఎవరు దయచేసి చూడబాకండి, చూస్తే థియేటర్లోనే చూడండి. దయచేసి చివరిగా మీకు ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోని చూసి ఊరకనే వెళ్ళిపోకుండా చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడి మీకోసం ఒక మంచి వీడియోలు అందిద్దామని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ వీడియో చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్క వీడియో సరే, ఏదైనా సరే, నేనే కాదు ఏ యూట్యూబర్ అయినా సరే. కాబట్టి మీరు చూసి మీ అభిప్రాయం అనేది చెప్పకుండా, ఈ వీడియోకి ఒక లైక్ అనేది కూడా ఇచ్చుకోకుండా, మీకు ఒకవేళ మా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతే మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే మా వీడియోని మీరు లైక్ చేస్తున్నారా, మీకు ఇష్టమైందా లేదా, మా వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కూడా మాకు తెలపాలి, చెప్పాలి కామెంట్ ద్వారాగా. నేను చెప్పేదేదో మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్, షేర్, కామెంట్ ఇస్తారని చెప్పి కోరుకుంటూ, చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.